అలా ఖాళీగా కూర్చోకపోతే వెళ్ళి ఏ ఉద్యోగమో చేయొచ్చుగా. ఏ మెకానిక్ షాప్కు వెళ్తే రెండు వందలు వస్తాయిగా. అది తెలియదు మనకి.
నేనెందుకు వెళ్ళాలి మెకానిక్ షాప్కి? లక్ష ఉద్యోగాలు, డిఎస్సి నోటిఫికేషన్లు అంటూ వెళ్ళి గుద్దారుగా.
ఆ, అలా గుద్దినందుకేగా ఐదేళ్ల నుంచి ఇంట్లోనే ఉన్నావు.
మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి.
ఆ పెద్దయినా వచ్చావా? జరిగింది మంచి. ఇదిగో ఏంటేంటి మంచి జరిగితేనే ఓటేయాలా? మీ బిడ్డను గెలిపించండి, మీ బిడ్డలకు భవిష్యత్ ఇస్తాను అన్నావు. ఎన్ని కబుర్లు చెప్పావు.
అరే జగనన్న మీటింగ్ వెళ్తే ఐదు వందలు వస్తాయంట్రా. ఆ?
ఇదంతా ఎవరి వల్ల? ఏంట్రా కట్టకట్టుకుని వచ్చారు?
ఏం లేదు ఏం లేదు ఆంటీ,
ఆ జెండా ఏంట్రా మెళ్ళో?
ఆ రోడ్డు మీద పడుంటే తీసుకొచ్చినా ఆంటీ, మీకు చూపిద్దామని.
పడేయ్.
ఆ, ఓకే ఆంటీ, ఇప్పుడే పడేస్తాను.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఒకటో తారీఖు వచ్చేసింది, ఇంకా రెంట్ కట్టలేదు ఏంటమ్మా?
రెంటా బాబాయ్ గారు? తెస్తాను. ఇంట్లోనేమో డబ్బులు లేవు, ఈయనేమో రెంట్ అడగడానికి వచ్చాడు. ఎక్కడ వెతకాలో ఏంటో. అయినా ఇవన్నీ కాదు, ఫ్రీగా ఇల్లు ఇస్తానంటే నమ్మి ఓటేశాను చూడు, నన్ను నన్ను అనుకోవాలి.
అమ్మా
ఆహా, ఇక్కడున్నావా మహానుభావా? రామేశ్వరం పోయినా శనేశ్వరం పోనట్లు ఆంధ్రప్రదేశ్ని ఎంత దరిద్రంగా మార్చినా ప్రతి ఇంట్లోనూ నీ ఫోటో, ప్రతి పొలంలోనూ నీ ఫోటో, ప్రతి డాక్యుమెంట్లోనూ నీ ఫోటో. నీకా ఇల్లివ్వడం రాదు. చంద్రబాబు నాయుడు గారు ఇల్లిచ్చినా అవి మాకివ్వవు. అసలు నీలాంటోణ్ణి
ఎందుకు వచ్చారు బాబాయ్?
రెంట్ అడగడానికి.
ఓహో, ఓట్లు అడగడానికి.
మరి మీరెందుకు వచ్చారు? ఇంకా అడుగుతారా?
మరి ఎంత మంచిగా మర్యాద చేసినప్పుడు ఇంకేం అడుగుతాం?
తీసుకొచ్చాను బాబాయ్, తీసుకోండి. బాబూ
ఆ అమ్మా,
మీరెవరు?
చెత్త పట్టుకెళ్ళడానికి వచ్చామమ్మా, పట్టుకుపోతున్నాం పట్టుకుపోతున్నాం.
పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళండి.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.